హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అది చేతు ఇది చేతు ఇంకెన్నియో చేతుననుచు ఊహలు అల్లి అలసిపోకు. అది చేతు ఇది చేతు ఇంకెన్నియో చేతుననుచు ఊహలు అల్లి అలసిపోకు. ఏ విత్తులను నాటి ఇచ్చోటనుంటిరో ఆ ఫలములే మీకు అందుచుండు. ఏ విత్తులను నాటి ఇచ్చోటనుంటిరో ఆ ఫలములే మీకు అందుచుండు. విత్తనంబొకటైన వేరైన ఫలము లభించుటెట్లు సాధ్యమగును. విత్తనంబొకటైన వేరైన ఫలము లభించుటెట్లు సాధ్యమగును.
భావము: మన ప్రస్తుత జీవితం అంతా పూర్వకర్మ ఫలం అనుభవించడం కొరకే వచ్చింది. జ్ఞానపూర్వకంగా, ఉదాసీనంగా, సాక్షిగా కర్మ అనుభవించి కర్మత్రయాన్ని రద్దు చేసుకుని మానవ జీవిత లక్ష్యం అయిన ముక్తి మోక్షం కొరకు కృషి చేయడమే మన లక్ష్యం. అట్లా కాకుండా ఇంకా అది చేయాలి, ఇది కావాలి అని ఊహలు, ఆశాలతలు అల్లుకొని మళ్ళీ సంసార కూపంలో పడకండి అని స్వామి హెచ్చరిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.